నమస్తే, welcome to Bhaavath media news. Chamakura Mallareddy మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, మేడ్చల్ నియోజకవర్గం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 6వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పుల్లపు రవి కాంగ్రెస్ పార్టీని వీడి భారత రాష్ట్ర సమితి పార్టీలో చేరడం జరిగింది. పుల్లపు రవి గారితో పాటు దాదాపు 300 మంది కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వీరందరికీ గులాబీ కండువా వేసి బీఆర్ఎస్ పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం BRS party incharge Chamakura Mahender Reddy, Jawahar Nagar municipal corporation BRS party అధ్యక్షులు కొండల్ ముదిరాజ్, నాయకులు రాజశేఖర్, జిట్టా శ్రీనివాస్ రెడ్డి, రెడ్డిశెట్టి మహేష్, రంగుల సతీష్, సిద్ధులు నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చామ్మా, ఇక్కడ ఇక్కడ వచ్చా, ఇక్కడ వచ్చండి, ఇక్కడ వచ్చండి. ఇక్కడ వచ్చాను, ఇక్కడ వచ్చాను. అన్నా నువ్వు చేది, అన్నా నువ్వు చేది, నువ్వు వెనక్కి రా.
జై తెలంగాణ, జై మల్లన్న, జై మల్లన్న, జై మహేంద్రన్న, జై మహేంద్రన్న, జై మల్లన్న, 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 జై మల్లన్న,
వచ్చే వచ్చే. ఇక్కడ కొంచెం వెనక్కి జరగమ్మా. కొంచెం.
తమ్ముడు ఒక ఫోటో కొంచెం వెనక్కి జరగండి, కొంచెం ఇట్లా రండి అన్న, కొంచెం వెనక్కి అన్న, ఇటు వచ్చేయండి అన్న, ఇటు వచ్చేయండి. అట్లా నిలబడతారు రాదన్న, మీరు ఇక్కడ వచ్చేయండి ఒకసారి ఇక్కడ. శంకర్ సార్ వేసింది, మహేందర్ సార్ వేసింది.
తమ్ముడు తీసినావా అందరిది?
ఇంకా నువ్వు ఇటు వచ్చే, నువ్వు ఇటు వచ్చే. అన్న ఇక్కడ వచ్చేయండి, ఫాస్ట్గా వచ్చేయండి అన్న. ఇక్కడ వచ్చే, ఇక్కడ వచ్చే, ఇక్కడ వచ్చే, ఇక్కడ వచ్చే, ఇక్కడ వచ్చే, ఇక్కడ వచ్చే. వెనక్కి రా అన్న, వెనక్కి రా. సార్ ఒక్క నిమిషం జర పిచ్చాడు
ఆగు రవి, ఆగు రవి.
సార్, సార్ ఒక్క నిమిషం. అరే ఆగన్నా ఒక్క నిమిషం.
జవహర్ నగర్ నుంచి మా రవి, పల్లపు రవి వాళ్ళ కుటుంబం, అదే మాదిరిగా 200-300 మందితోటి కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోకి రావడం చాలా సంతోషమైన విషయం. పల్లపు రవి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా జవహర్ నగర్ మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అంతా కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మనం తప్పకుండా జూబ్లీహిల్స్ సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. మీరందరం కూడా మనం పెద్ద ఎత్తున మళ్ళా రాబోయేది అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ, కాబోయే సీఎం కూడా మన కేసీఆరే కాబట్టి మనం అందరం కూడా ఇంకా కష్టపడి బాగా పనిచేయాలి. జై జవహర్ నగర్, జై కేసీఆర్, జై కేటీఆర్.